Welcome to R S R Farms. ఇది మద్దూరు క్యాటల్ మార్కెట్. ఇక్కడ బలంగా ఉన్న రెండు తూర్పు ఎద్దులు ఉన్నాయి, కోడెలు, రెండు తూర్పు కోడెలు ఉన్నాయి. సైజ్ బాగున్నాయి, కలర్ బాగున్నాయి, దిట్టంగా ఉన్నాయి రెండు. పెద్ద మనిషి ఏం రేటు?
ఒకటి ఇరవై.
One lakh twenty thousand. ఎన్నెన్ని పళ్ళు?
ఆర్ఆర్ వన్.
ఆరు. ఏ ఊరు మీది?
పల్లెర్ల.
పల్లెర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నా పేరు బాలరాజ్.
ఏ ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Seven nine eight one two eight two double seven one.
last.
పెద్ద మనిషి లాస్ట్ రేటు
ఇక వాళ్ళు కొనేటప్పుడు చెప్దాం.
అంతేనా? పని గ్యారంటీ?
పని గ్యారంటీ కట్టుకొని.
ఒకటి దిక్కా రెండు దిక్కులా?
ఒకటే దిక్కు, రెండు దిక్కులు, రెండు దిక్కులు.
రెండు దిక్కులు పోతాయా?